ఫ్రెండ్స్ ఇదైతే బళ్ళారి Bypass అనమాట. బళ్ళారి Bypass నుంచి ఇట్లా స్ట్రైట్గా వస్తే ఆపోజిట్ రోడ్లో ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది మొత్తానికి అయితే అడ్రస్. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే బళ్ళారి Bypass ఉన్నామన్నమాట. బళ్ళారి Bypass విగ్రహాలు ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ మనకి వస్తే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో చెప్తున్నారు ఫ్రెండ్స్. విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి. మీరు వస్తే ఒక్కసారి వస్తే బొమ్మను కొనంది పోరైతే. సార్ చూడండి ఫ్రెండ్స్, బొమ్మల ఏమన్నా అసలు ఎంత కళ ఉన్నాయి చూడండి బొమ్మలు అసలు. ఇక్కడికి వచ్చి మీరు మాట్లాడితే రేట్ చాలా తగ్గిస్తారు ఫ్రెండ్స్. టెన్ ఫీట్ వరకు ఉన్నాయన్నమాట ఇక్కడ విగ్రహాలు, ఫోర్ ఫీట్ ఫైవ్ ఫీట్ నుంచి. ఈ విగ్రహం చూడండి ఫ్రెండ్స్, నంది మీద ఎన్ని చిన్న చిన్న విగ్రహాలు ఫ్రెండ్స్. ఈ four feet five feet six feet కూడా ఉన్నాయి. ఈ విగ్రహం చూడండి ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్స్ అసలు ఈ బొమ్మ చూడండి, ఈ కలర్ చూడండి అసలు కమలం మీద vinayaka. అసలు ఏమన్నా ఉందా ఫ్రెండ్స్ చూడండి. అబ్బబ్బా. ఇది ఒక కలర్ ఫ్రెండ్స్, కలర్ కమలం పువ్వు మీద. ఇంకా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే బొమ్మలు ఒక్కసారి మీరు వచ్చి చూడండి బొమ్మలు అసలు ఏమున్నాయంటే అంత బాగున్నాయి బొమ్మలు ఇక్కడ.
ముందర చూపిరా.
ఫ్రెండ్స్ అదే కాకుండా బొ- బొమ్మలు అయితే బుకింగ్ అయిపోతున్నాయి. మనకు కొ- కొనడానికి మళ్ళీ వీలవుతుందో కాదో, బొమ్మలు మళ్ళీ దొరుకుతాయో దొరకవో. మహారాజా స్టైల్ ఫ్రెండ్స్ చూడండి అసలు ఏముందో. కాబట్టి తొందరగా రండి ఫ్రెండ్స్, తొందరగా వచ్చి బొమ్మలు అయితే కొనుక్కోండి.